విద్యుత్ రంగంలో పదేండ్ల విధ్వంసానికి ఏడాదిలోనే అడ్డుకట్ట వేశామని ప్రజాప్రభుత్వం ప్రకటించింది. రైతులు, నిరుపేదలకు లాభసాటిగా ఉండే పథకాలను కొనసాగిస్తూనే విద్యుత్ రంగాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేసినట్లు వివరించింది. ట్రాన్స్కో, జెన్కోతో పాటు డిస్కంలు, విద్యుత్ సంస్థలన్నింటి ఉత్పత్తి సామర్థ్యం పెంచేందుకు అధిక ప్రాధాన్యమిచ్చినట్లు ప్రభుత్వం వెల్లడించింది. కరెంటు ఉత్పత్తి సామర్థ్యం, పునరుత్పాదక విద్యుత్పై ప్రభుత్వం దృష్టి సారించినట్లు వివరించింది.
దివాళా బాటలో ఉన్న విద్యుత్ సంస్థలని గాడిలో పెట్టేందుకు తొలి ఏడాదిలోనే అనేక ప్రయోగాత్మక విధానాలు అనుసరించినట్లు ప్రజాప్రభుత్వం వెల్లడించింది. విద్యుత్ రంగంలో సాధించిన ప్రగతిపై ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. సీఎంగా రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన వెంటనే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అప్పులు, వేల కోట్ల నష్టాలతో విధ్వంసమైన తీరుపై శ్వేతపత్రం విడుదల చేసినట్లు ప్రకటించింది. యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం సహా గతంలో కొనుగోళ్లలో జరిగిన అవకతవకలపై విచారణకు న్యాయ కమిషన్ ఏర్పాటు చేసినట్లు వివరించింది. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అమలు చేసిన వ్యవసాయానికి ఉచిత విద్యుత్ పథకాన్ని కొనసాగించినట్లు పేర్కొంది. రైతు సంక్షేమమే లక్ష్యంగా తొలి ఏడాదిలో 10,444 కోట్ల ఉచిత విద్యుత్ సబ్సిడీ భారాన్ని భరించినట్లు వివరించింది. దాదాపు 29 లక్షల మంది రైతులు ఉచిత కరెంటు ద్వారా లబ్ధి పొందినట్లు చెప్పింది. ఎలాంటి ఛార్జీలు పెంచకుండా రాష్ట్రంలోని 1,85,00,000 మందికి నిరంతరాయంగా నాణ్యమైన కరెంటు సరఫరా చేసినట్లు స్పష్టం చేసింది. 6 గ్యారెంటీల్లో భాగంగా 200 యూనిట్లలోపు కరెంటు వాడే వినియోగదారులకి గృహజ్యోతి పథకం ద్వారా ఉచిత కరెంట్ సరఫరా చేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు మార్చి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50 లక్షల కుటుంబాలు జీరో బిల్లులు అందుకున్నట్లు స్పష్టం చేసింది. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, విద్యా సంస్థలన్నింటికీ ఉచితంగా కరెంటు అందించే మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. తద్వారా రాష్ట్రంలోని 39,067 విద్యా సంస్థలకు మేలు కలుగుతోందన్న సర్కార్ అందుకోసం 101.57 కోట్ల సబ్సిడీ విడుదల చేసినట్లు పేర్కొంది. రోజువారీ అధిక విద్యుత్ డిమాండులో తెలంగాణ చరిత్రలోనే తొలిసారిగా పెద్ద రాష్ట్రాలను అధిగమించినట్లు తెలిపింది. గతేడాది 2023 ఆగస్టులో గరిష్ట విద్యుత్ డిమాండులో 8వ ర్యాంకులో ఉన్న రాష్ట్రం ఈ ఏడాది 5వ ర్యాంకుకు చేరిందని పేర్కొంది. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో 15,623 మెగావాట్ల all time high peak demand సమర్థంగా సరఫరా చేసి కొత్త రికార్డు నెలకొల్పినట్లు చెప్పింది. యాదాద్రి థర్మల్ విద్యుదుత్పత్తి కేంద్రంలోని మొదటి దశలోని 2 యూనిట్ల నిర్మాణ పనులు పూర్తి చేసి గ్రిడ్కు అనుసంధానం చేసినట్లు చెప్పింది. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఒక యూనిట్లో 800 మెగావాట్ల వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. దేశంలో వినూత్నంగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో 4000 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు రూపొందించినట్లు సర్కారు తెలిపింది. ఒక్కో సంఘం ఆధ్వర్యంలో 4 ఎకరాల విస్తీర్ణంలో ఒక్కో మెగావాట్ ఉత్పత్తి అయ్యేలా సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొంది. పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన 5 గ్రామాల్లో 100కి 100% సౌర విద్యుత్ వినియోగించే మోడల్ ప్రాజెక్టు చేపట్టినట్లు స్పష్టం చేసింది. ఎక్కడైనా సాంకేతిక సమస్యలు తలెత్తినా వెంటనే పునరుద్ధరించేందుకు ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ వెహికల్స్ ను అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొంది.
రాష్ట్రంలో అవసరమైన చోట్ల 244 కొత్త సబ్ స్టేషన్లు నెలకొల్పుతున్నట్లు ప్రగతి నివేదికలో ప్రభుత్వం వెల్లడించింది.